ఏలూరు జిల్లాలోని పెదవేగి మండలంలో వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు గురువారం రాత్రి తనిఖీ చేయడం జరిగింది. అవినీతి చర్యలపై తక్షణమే విచారణ జరిపి రైతులందరూ న్యాయం చేపిస్తామని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని స్పష్టం చేశారు. రాత్రి 8 గంటలకు పెదవేగి మండలం కార్యాలయానికి చేరుకుని రైతు సేవల పేరుతో జరిగిన భారీ అవకతవకలపై వ్యవసాయ శాఖ ఏది సుబ్బారావు మండల వ్యవసాయ అధికారి ప్రియాంకను ప్రశ్నించగా సరైన సమాధానం చెప్పలేకపోయారు. వెంటనే జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మరియు వ్యవసాయ శాఖ జేడీలకు ఫోన్ ద్వారా చింతమనేని ప్రభాకర్ రావు జరిగిన అవినీతిపై ఫోన్ ద్వారా తెలియజేశారు.
హలో, ఎందుకన్నా ఆయన కనపడ్డాడు, ఉలిక్కిపడ్డాడు వెనకాలే. కొడుకు లేకపోతే ఫోన్ చేసి రమ్మనాలి కదా, ఆమె బాధ్యత కదా.
ఒకటే యూనిట్ వస్తుంది సార్ ఒక ఆర్బీకి
ఓకే, ఒక యూనిట్ ఖరీదు 15 లక్షలు పెట్టలేదు అనేటువంటి వాళ్ళ మీద చర్యలు ఏమన్నా తీసుకున్నారా?
15 లక్షలు యూనిట్.
మీరు ఇప్పుడు దాకా మోసగాళ్ళ దగ్గర పనిచేశారు, మీరు దోపిడీదారుల దగ్గర పనిచేశారు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అన్నీ కూడా అన్నీ సార్ ఆర్బీకే అండర్లోకి తీసుకొచ్చి అన్ని కస్టమ్ హైరింగ్ సెంటర్స్ ఆర్బీకే అండర్లోకి తీసుకొచ్చి అవి హైరింగ్ పర్పస్కి అందుబాటులో ఉండేలా చేయడం.
మరి మీరు కలెక్టర్ గారి దృష్టిలో కానీ గవర్నమెంట్ దృష్టిలో కానీ పెట్టారా? సబ్సిడీతో ప్రభుత్వ వారి యొక్క ఆర్థిక సహాయంతో కొనబడినటువంటి బండిని కానీ మీరు ఎక్కడా డిస్ప్లే చేయలేదు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పానంటే, మీ ఏడిఏకి, మీ ఏఓలకి, ఈ గ్రౌండ్ లెవెల్ స్టాఫ్కి బళ్ళన్నింటిని మండల ఆఫీసులో పెట్టండి. మీరు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్తో మాట్లాడి ఇప్పుడు పోలీస్ ఫోర్స్ తీసుకుని వీటికి గార్డు పెట్టండి. బళ్ళన్నింటిని ఇప్పుడు పోలీస్ కస్టడీలో పెట్టుకోండి. ఇక్కడే అన్ని బళ్ళు మీ ఏఓలు చేపించండి, ఇక్కడి నుంచి అయినా మీ కంట్రోల్లో పెట్టుకోండి. నువ్వు వానరవే ఎట్రా, మీదెవరు? తొక్కులోలుగుడు. ఇది గ్రూప్ మీద ఇచ్చారు మీకు, అవునా? మీరు ఎంత కట్టారు? వానర్ ఎక్కడున్నాడు? ఇది గవర్నమెంట్ బండి. మరి గవర్నమెంట్ బండి అయినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి అందరికీ పనిచేయాలి కదా. మీరు ఆర్బీకే కేంద్రం దగ్గర పెట్టాలి కదా. మీ అబ్బ సొత్తులాగా మీ ఇంటికాడ పెట్టుకుంటే ఎట్టన్నా మీ ఓనరు? ఇది తప్పని చెప్పు. ఎవరైనా అతిక్రమిస్తే జైలుకు పోతారు. పద్ధతి ప్రకారం నడవమని చెప్పు. చూడు, ఎక్కడ తీసుకుంటే ధరల కోసం సబ్సిడీ ఇచ్చింది గవర్నమెంట్.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం సొంగా రోషన్ కుమార్ చింతలపూడి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చింతలపూడి పట్టణం జీపీజీ రోడ్డు సెంటర్ నందు బాణసంచ కాల్చి మిఠాయిలు పంచిపెట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో స్థానిక గరుడ పక్షినగర్ నందుగల ఎంపీపీ పాఠశాల విద్యార్థులకు డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పలకలు పంపిణీ చేయడం జరిగింది. శుక్రవారం పాఠశాలలో కొత్తగా చేరిన విద్యార్థులకు అవసరమైన పలకలు, పెన్సిళ్లను పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగలక్ష్మి ద్వారా విద్యార్థులకు అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘ వ్యవస్థాపకులు అమృతాల రంగా మాట్లాడారు. సంఘ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్ రావు విజ్ఞప్తి మేరకు సంఘ సభ్యులు ఇమంది శ్రీనివాస్ ఆర్థిక సహాయంతో నూతనంగా బడిలోకి చేరిన చిన్నారులకు పలకల్ని పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం గౌరవ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్ రావు, అధ్యక్ష కార్యదర్శులు కె లక్ష్మణరావు, పఠాన్ బాజీ, ప్రధానోపాధ్యాయురాలు నాగలక్ష్మి, ఉపాధ్యాయులు నాగరాజు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జంగారెడ్డి పట్టణంలోని గరుడ పక్షి నగర్ ఎంపీపీ పాఠశాలకు డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో కొత్తగా జాయిన్ అయిన బడిలో జాయిన్ అయినటువంటి పిల్లలకి పలకలు అందించడం జరిగింది. మా సంఘ సభ్యులు ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారు సహకారంతో గౌరవ అధ్యక్షులు నేలకూరు ప్రభాకరరావు గారు ఈ స్కూల్లో పిల్లలకి గత 3 ఏళ్ల నుంచి ఏదో రకంగా సహకారం అందించాలని తాపత్రయం చూపుతున్నారు. మాకు తోచినంత సహకారాన్ని చిన్నపిల్లలకి అందిస్తూ వాళ్ళని ప్రోత్సహించాలనే ధ్యేయంతో ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడ స్కూల్ పరిస్థితులు చూస్తే ప్రధానోపాధ్యాయులు గారు నాగలక్ష్మి గారు, అలాగే మాస్టర్ నాగరాజు గారు ఎంతో డిసిప్లిన్గా పరిశుభ్రంగా ఉంచడం చాలా సంతోషం కలిగించింది. ఇక్కడ పిల్లలందరినీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్నారుల్ని సుమారు 35 మంది వరకు ఉన్నారు. ఇంకా ఓ 10-20 మంది పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా కానీ పిల్లలకి మధ్యాహ్నం భోజనం కోసం ప్లేట్లు, గ్లాసులు, అలాగే డైరీలు, అందిస్తామని చెప్పేసి దాంగినగర్ హబ్జన్ యువజన సంఘం ద్వారా నేను తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రగడవరం నందు యోగా దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీమతి రూపాలక్ష్మి, పిడి వేణు, ఉపాధ్యాయులు మారుమూడి రవికుమార్, రమేష్, దానికొండ శ్రీను మరియు విద్యార్థులు, ఉపాధి హామీ పథకం ఏవో మోహిని కుమారి, సూపర్వైజర్స్, ఉపాధి పథక హామీ కార్మికులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం. మరి ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రగడవరం నందు ఈరోజు పిల్లలతోటి, గ్రామస్తులతోటి, అలాగే ఉన్నటువంటి ఉత్సాహవంతులు, కుర్రలు, ఆడ మగ తేడా లేకుండా అందరితోటి కూడాను ఇక్కడ ఈ యోగా దినోత్సవం యొక్క ప్రాముఖ్యతని చాటి చెప్తూ, యోగా వల్ల మనకి కలిగేటువంటి ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పూర్తిగా వివరిస్తూ, యోగా అనేది మనిషికి ఎంత ఉపయోగము, ఇప్పుడు మన ఇండియాలో పుట్టినటువంటి ఈ యోగా ప్రపంచవ్యాప్తంగా ఇంత అభివృద్ధి చెంది ఇంత పాపులర్ అవ్వడానికి ఆ యోగా చేయడం వల్ల మనిషికి కలిగేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా అయితే ఉంటాయో దాన్ని అందరూ కూడాను, అన్ని దేశాల ప్రజలు కూడాను హర్షిస్తూ ఈ రోజున ఆ యోగాని వారందరూ కూడాను ఓన్ చేసుకొని వారు అక్కడ అవలంబిస్తూ చక్కటి ఆరోగ్యంతో వారంతా కూడా జీవిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడాను ఈ యోగా పట్ల ఒక స్థిరమైనటువంటి ఆలోచన కలిగి యోగా వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు తెలుసుకొని యోగా చేయడం వల్ల మనకి కలిగే లబ్ధిని అందరూ గ్రహించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you very much.
Friday dry day కార్యక్రమం ద్వారా దోమల నుంచి వచ్చే డెంగ్యూ, మలేరియా వ్యాధుల్ని సమూలంగా అరికట్టవచ్చని ఆరోగ్య విస్తరణ అధికారి అబ్రహార్ హుస్సేన్ తెలిపారు. శుక్రవారం వెలగలపల్లిలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం అమలు తీరును క్షేత్రస్థాయిలో ఆయన పరిశీలించడం జరిగింది. నీటి తొట్టెలపై మూతలు బిగించాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో సిహెచ్ఓ అరుణ, ఆరోగ్య కార్యకర్తలు విష్ణుమూర్తి, సునీత, అంగన్వాడీ సూపర్వైజర్లు మరియు టీచర్ సరోజిని తదితరులు పాల్గొన్నారు.
దోమలకు ఆవాసాలు, నీటి నిల్వలు, నీటి నిల్వలు, నీటి నిల్వలు, డ్రైడే, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు.
దోమలకు ఆవాసాలు, దోమలకు ఆవాసాలు, దోమలకు ఆవాసాలు. ఫ్రైడే. దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు.
Dry day, dry day, dry day.
Friday, Friday, Friday.
ప్రతి శుక్రవారం అన్ని గ్రామ సచివాలయ పరిధిలో కూడా మరి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, క్షేత్రస్థాయి సిబ్బంది అందరూ పర్యటించి ఈ ఫ్రైడే డ్రైడే కార్యక్రమం మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో కూడా నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి. శుక్రవారం నాడు నీటి తొట్టెలు, ఇతర బకెట్లు ఇవన్నీ కూడా నిల్వ ఉన్న నీటిని పారబోసి శుభ్రమైన నీళ్లు మరి నింపుకోవాలి. ఈ రకంగా ప్రతి వారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమం చేయడం ద్వారా దోమలు పుట్టకుండా చేయవచ్చు. తద్వారా దోమపోటు వ్యాధులు రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఖరీఫ్ సీజన్లో పంటల సాగుకు రైతులు సమాయత్తం అవుతున్నందున పంట కాలువలు ముందుగానే మరమ్మతులు చేయాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలియజేశారు. జల వనరులు, పంట కాలువలు, వ్యవసాయ అనుబంధ శాఖలతో శుక్రవారం ఆయన స్థానిక కలెక్టరేట్ లో సమీక్ష సమావేశం నిర్వహించారు. వర్షాలు మొదలవుతున్న నేపథ్యంలో రైతులు సమాయత్తమవుతున్నారని తెలిపారు. రైతు పొలాలలోని మట్టి నమూనాలు సేకరించి పరీక్షలు చేయాలని ఆదేశించారు. సమావేశంలో వ్యవసాయ శాఖ అధికారి కె శ్రీనివాసరావు, జల వనరుల కృష్ణా పశ్చిమ డెల్టా ఎస్ఈ ఉమామహేశ్వరరావు, కృష్ణా పశ్చిమ డెల్టా ఈఈ మల్లికార్జున, జలవనరుల శాఖ ఈఈ మురళీకృష్ణ, ఉద్యానవన శాఖ ఏడీ జైనమ్మ తదితరులు పాల్గొన్నారు.
కదా.
సార్ అవును సార్, ఖరీఫ్ సార్.
వాటర్ అంతా సఫిషియెంట్గా వచ్చిందా?
మనము గ్రీన్ మెన్యూర్ సీడ్స్ ఇచ్చాం సార్. దగ్గర దగ్గర 2300 క్వింటాల్స్ వరకు ఇచ్చాం సార్. లోపల ఉంది సార్ నోట్స్. అవి డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నాయి సార్. దాని తర్వాత ఏంటంటే సార్, మనకి సాయిల్ శాంపుల్స్ కూడా దగ్గర దగ్గర 17,000 టార్గెట్ ఇచ్చారు సార్. అది కూడా సాయిల్ శాంపుల్స్ కూడా చేస్తూ ఉన్నాం సార్. ప్రస్తుతం ఆ ప్రాసెస్ ఏం లేదు సార్, అసలు ఏమి మన క్రాప్ సీజన్ ఏం లేదు సార్.
స్టార్ట్ అయిందా లేదా ఇంకా? సో ఇంకా ఏమీ చేయలే, సీజన్ ఇంకా స్టార్ట్ కాలేదు.
అసలు స్టార్ట్ సీడ్ మాత్రమే ఇచ్చారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్.
జనరల్గా ఏ మంత్లో ఇక్కడ స్టార్ట్ చేస్తారు?
సార్ ఇక్కడ జూలై ఎండింగ్ నుంచి మనకి రేపల్లె సైడ్ నుంచి స్టార్ట్ అవుతూ వస్తుంది సార్. మనకి ఇటంతా టువర్డ్స్ ఒంగోలు సైడ్ ఏమో లేట్ ఖరీఫ్ కింద.
ఇంకా ఫైనలైజ్ చేయలేదు సార్. నెక్స్ట్ మంత్ రిలీజ్.
జూలైలో అన్నారు కదా లాస్ట్ టైం.
అదే సార్, జూలైలో అన్నారు.
సో ఇంకా డేట్ ఇవ్వలేదు.
డేట్ ఇవ్వలేదు.
What is the water position?
Pulichintala out of 45 only 0.47 ఉంది సార్. ఏదన్నా వేరే రైన్ఫాల్ వస్తే
మనకి ఎక్కడైనా వాటర్ start చేయండి వర్క్.
Yes sir, yes sir, already start చేసాం సార్.
ఎలా ఉంది?
ఫెర్టిలైజర్ స్టాక్ పొజిషన్ ఇప్పుడు 35,000 మెట్రిక్ టన్స్ వరకు ఉంది సార్. కానీ ఇప్పుడు మనకి ఏం యూటిలిటీ ఏం లేదు సార్, సఫిషియెంట్గానే ఉంది సార్.
అంటే ఇష్యూ సఫిషియెంట్గా ఉంది, ఇష్యూ ఏం లేదు.
ప్రొవిజన్ కూడా పెట్టాం సార్. తర్వాత పిఎం కిసాన్ ఒకటి రీచ్ అవుతుంది
లాస్ట్ ఇయర్ ఎలా చేశారు? లాస్ట్ ఇయర్ ఎంత అయింది?
లాస్ట్ ఇయర్ ఖరీఫ్ వచ్చేసరికి 29,000 మెట్రిక్ టన్స్ సార్.
ఖరీఫ్ ఓకే, రబీ.
స్టార్ట్ అవుతుంది సార్. మనకి 86 నర్సరీస్ ఉన్నాయి సార్. నర్సరీస్లో ఇంకా సోయింగ్ స్టార్ట్ చేయలేదు సార్. నర్సరీ ప్లాంటేషన్ అవ్వలేదు. ఒక 3 నర్సరీస్లో గ్రీన్ చిల్లీ మాత్రం జరుగుతున్నాయి సార్. మనకి ఆగస్ట్ ఎండింగ్, ఆగస్ట్ నుంచి బాగా క్రాప్ సోయింగ్స్ జరుగుతుంది, ట్రాన్స్ప్లాంటింగ్స్.
Methi chilli sir, chilli seed గురించి కూడా AP సీడ్ వాళ్ళు అంటారు, వాళ్ళకి ఇంకా గైడ్లైన్స్ ఏం కాలేదన్నారు సార్.
వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైన నక్కా ఆనందబాబు శుక్రవారం అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అసెంబ్లీలో ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సమక్షంలో శాసనసభ్యులుగా మూడో పర్యాయం ప్రమాణ స్వీకారం చేశారు. వేమూరు నియోజకవర్గం నుంచి 4 పర్యాయాలు శాసనసభ్యులుగా పోటీ చేసిన ఆనందబాబు 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండో పర్యాయం తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. 2024లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి 22,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందిన ఆనందబాబు శుక్రవారం మూడో పర్యాయం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం పట్ల నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులు, పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. Saint Ann's College of Engineering and Technology చీరాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సామూహిక యోగా కార్యక్రమం నిర్వహించినట్లు కళాశాల కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో principal doctor K Jagadish Babu మాట్లాడారు. మనస్సును, బుద్ధిని సక్రమమైన మార్గంలో ఉంచినట్లయితే ఏకాగ్రతను సాధించవచ్చని, తద్వారా జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ఉపయోగపడే వివిధ యోగాసనాలు విద్యార్థులచే వేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడ్మినిస్ట్రేటివ్ మేనేజర్ ఆర్వి రమణమూర్తి, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మీ మోకాల పైన నుంచోండి. నీ డౌన్ పొజిషన్ తెలుసు కదా. శ్వాసను తీసుకుంటూ మీ రెండు చేతులు పైకెత్తండి. ఇప్పుడు మీ బ్యాక్ ని సపోర్ట్ చేయండి మీ హ్యాండ్స్ తో. Place your hands on your waist.
Chaitanya, Ardha Vrikshasana.
Ardha Ustrasana.
Bapatla engineering కళాశాలలో శ్రీ రామచంద్ర మిషన్ బాపట్ల మరియు care yoga naturopathy medical college Pitlavaripalem సంస్థల అనుసంధానంతో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు శ్రీ ముప్పలనేని శ్రీనివాసరావు మాట్లాడారు. యోగా అనేది మన ప్రాచీన భారతీయ సంస్కృతికి చెందిన అమూల్యమైన కానుక అని తెలియజేశారు. ఇది మన శరీరం, మనసు మరియు ఆత్మను సమతుల్యం చేసే ఒక సాధన అని తెలియజేశారు. బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ సెక్రటరీ మానం నాగేశ్వరరావు మాట్లాడుతూ శారీరకంగా, మానసికంగా సంపూర్ణ ఆరోగ్యానికి యోగాభ్యాసం సులభమైన మార్గమని తెలిపారు. కళాశాలలో జాతీయ సేవా పథకం విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సుమారు 165 మంది విద్యార్థులు పాల్గొన్నారు. వివిధ యోగాసనాలు ప్రదర్శించారు. కార్యక్రమానికి అధ్యాపకులు, శిక్షణ కార్యకర్తలు, అధ్యాపకేతర సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రాక్టీస్ తాడాసన. మీ రెండు చేతుల్ని మీ బాడీ ముందుకు తెచ్చి ఇంటర్లాక్ చేయండి. తాడాసన చేసిన తర్వాత మీ బాడీలో వచ్చే చేంజెస్ని అబ్జర్వ్ చేయండి.
నర్సరావుపేటలోని ప్రతి ఎకరాకు సాగునీరివ్వాలి, ప్రతి రైతుకు ప్రభుత్వ సాయం అందాలన్నది తన లక్ష్యమని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పేర్కొన్నారు. నర్సరావుపేట మున్సిపల్ గెస్ట్ హౌస్ లో ఇరిగేషన్, అగ్రికల్చర్ అధికారులతో సమీక్షించడం జరిగింది. నియోజకవర్గంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. 2019లో జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక వ్యవసాయ రంగాన్ని నాశనం చేశారని మండిపడ్డారు. ప్రజల ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కూడా ఎమ్మెల్యే కనుసన్నల్లో కొంతమంది వైసీపీ నేతలు ఆక్రమించుకున్నారు. ఆక్రమణకు గురైన ప్రతి గజం భూమిని అర్హులకు అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్, అగ్రికల్చర్ అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీకు అండగా ఉంటాం. అదేవిధంగా ఈ 5 ఏళ్ళ 2014 నుంచి ఇప్పుడు దాకా ఈ పంట కాలువలు మొత్తం కూడా పూర్తి చేశారు. పూర్తి చేసి అక్రమంగా లేఅవుట్ వేయటం, రియల్ ఎస్టేట్ చేయటం, అది చేయటం అనేది కొంత వందల ఎకరాలు ఈ కాలువల మీద కానీ, డొంకలు కానీ, రైతులు వెళ్ళే రోడ్డు, డొంక రోడ్లు ఇవన్నీ కూడా మూసేశారు. దాని మీద మాకు మాస్టర్ ప్లాన్ కూడా అందజేయాలి. ఎక్కడైతే ఇప్పుడు ఉప్పలపాడు దగ్గర సాయి బాలాజీ సిటీ అని ఉంది, దాంట్లో 46 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేశారు. దాంట్లో పంట కాలువలు ఉన్నాయి, డొంక రోడ్లు ఉన్నాయి, మరి పంట కాలువలు ఉన్నాయి, చెక్ డ్యాములు ఉన్నాయి, ఇవన్నీ కూడా మూసేశారు. మాకు దాని మీద మాస్టర్ ప్లాన్ ఇవ్వాలి. ఎక్కడెక్కడ మూసుకుపోయినాయో చాలా రియల్ ఎస్టేట్ చేసే ప్రాంతాల్లో కూడా పంట కాలువలు మొత్తం పూర్తి చేయాలి. మాకు ఆ మాస్టర్ ప్లాన్ అందజేయాలి. ఇది కంపల్సరీ మాకు స్టేట్ ఆఫీస్ నుంచి వచ్చిన ఆర్డర్స్ అన్నమాట. 5 ఏళ్ళుగా ఎంత ఆక్రమించారు, ఎంత నష్టం జరిగింది, అదొకటి మీరు తీసుకొచ్చేయాలి, మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. పాలపాడు రోడ్డు అంతే, ఆ లింగంగుంట ఏరియా అంతా జరిగింది. అది మీరు కూడా, మీరు ఎన్నేళ్ళు ఉంటున్నారు కానీ నాకు తెలియదు. 2 years. మీ పరిధిలో మరి లింగంగుంట.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.